కాశీఖండం చెప్పుకుంటున్నామా. ఈ 18 పురాణాలు మనకున్నాయి, బాగా తెలుసు మనకి. ఈ 18 పురాణాల్లో స్కంద పురాణం అని ఉంది మనకి. ఈ స్కంద పురాణంలో 82,000 శ్లోకాలు ఉండగా 13,000 శ్లోకాలతో కాశీ గురించి చెప్పడం మొదలు పెట్టారు. అందులో దీన్ని కాశీఖండం అంటారు. ఈ కాశీఖండంలో మళ్ళా 13,000 శ్లోకాలలో 100 అధ్యాయాలుగా చేయగా మనము ఈ రోజు 15వ అధ్యాయం చెప్పుకుంటాం. అయితే ఈ 100 అధ్యాయాల్ని ఒక్కసారి సూక్ష్మంగా అలా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఈ 15 అధ్యాయాలు, మొదటి అధ్యాయంలో మనము 86 శ్లోకాలలో వింధ్యా పర్వతము నారదముని యొక్క మాటలకు కొంచెం అసూయతో ఎత్తు పెరగడం ఇది జరిగింది మనకి. ఆ విశేషాలన్నీ మనం చెప్పుకున్నాం. రెండవ అధ్యాయంలో మనము ఈ యొక్క వింధ్యాపర్వత ఎత్తు వల్ల సూర్య గమనం ఆగిపోయింది. అంటే సూర్యుడు ఆయన తిరగడానికి ఆగిపోవడంతో దేవతలకి కర్మలోపం ఏర్పడింది. అంటే చూడండి, దేవతలకి వాళ్ళు చేస్తున్నటువంటి దానిలో ధర్మలోపం ఏర్పడేటప్పటికి వాళ్ళు పరుగు పరుగున బ్రహ్మలోకానికి వెళ్ళారు, బ్రహ్మదేవుని స్తుతించారు, బ్రహ్మదేవుడు వాళ్ళకి వరాలు ఇచ్చాడు. అలాగే బ్రహ్మదేవుడు ఆ యొక్క బ్రహ్మలోకము గురించి గోమహత్యము గురించి చెప్పడం మనం విన్నాము. గోమహత్యం గురించి ఎందుకు చెప్పారంటే, ఎవరు గోరక్షణ చేస్తారో, ఎవరు గోవుని రక్షిస్తూ ప్రాణత్యాగం చేస్తారో అలాంటి వారు బ్రహ్మలోకంలో ఉంటారట. అక్కడ మనకు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మదేవుడు వచ్చిన దేవతలందరికీ మీరు కాశీ వెళ్ళండి, కాశీలో అగస్త్యముని ఉన్నాడు, మీ యొక్క ఈ సందేహానికి ఆయన నివృత్తి చేస్తారని చెప్పడం, దేవతలందరూ పరుగు పరుగున కాశీ రావడం మూడవ అధ్యాయంలో మనం చూసుకున్నాం. 107 శ్లోకాలలో మూడవ అధ్యాయంలో అగస్త్యముని ఆశ్రమం వర్ణన, కాశీ వర్ణన. అంటే వచ్చిన దేవతలందరూ కాశీని మన కళ్ళతో మనం చూస్తున్నాం, కానీ వచ్చిన దేవతలు కాశీని ఒకలా చూశారు. అంటే వాళ్ళకి తెలుసు, వచ్చిన దేవతలు అనుకుంటున్నారు, ఏమని అనుకుంటున్నారంటే కాశీలో ఒక భిక్షగాడు తిని పడవేసినటువంటి ఎంగిలి మెతుకు కూడా ఆ దానికి ఉన్న విలువ సాక్షాత్ దేవేంద్రుడు పెట్టిన ప్రసాదము కంటే కూడా గొప్పది. అర్థమవుతుందా? కాశీలో ఒక భిక్షగాడు మనం పడవేస్తే ఆ ఇస్తరాకులు ఒక ఎంగిలి మెతుకు మనం తీసుకొని తిన్నామనుకోండి, దానికంటే కూడా మనకి ఇందులు పెట్టే ప్రసాదం తక్కువ. అంటే స్వర్గంలో ఉన్నటువంటి ప్రసాదం. అంటే దేవతలు ఇలా చెప్పుకుంటున్నారు, నిజంగా కాశీలో పుట్టి పెరిగే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు. వాళ్ళు అనుకుంటున్నారు ఎన్నో సంవత్సరాలు మన స్వర్గంలో ఉండి సకల భోగాలు అనుభవించి వాళ్ళు మళ్ళా తిరిగి కాశీలో పుట్టి మోక్షాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటారు. అటువంటి కాశీకి మనం వచ్చాము, చాలా జాగ్రత్తగా ఉండాలి కాశీలో మనం. ఎందుకంటే మనకి కాశీఖండంలో చెప్తుంది, కాశీలో ఒక చిన్న పొరపాటు చేశామనుకోండి ఎంత కోటింతల పొరపాటు కిందకి వెళ్ళిపోతుంది. అందుకని దేవతలు కదా, మనకంటే తెలియదు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా కాశీలో మనలాగే ఒక 9 రోజులు ఉన్నారు. ఈ కాశీకి ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటించి చివరిగా అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళారు. 4వ అధ్యాయానికి వచ్చేటప్పటికి 120 శ్లోకాలలో ఆ అగస్త్య ఆశ్రమానికి వెళ్ళేటప్పుడు అగస్త్యముని యొక్క ధర్మపత్ని లోపాముద్రాదేవిని దర్శనం అయింది. దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆ లోపాముద్రాదేవి యొక్క పాతివ్రత్యము, ఆవిడ యొక్క మహిమ, అలాగే స్త్రీ యొక్క గుణగుణాలు, లక్షణాలు, అలాగే మహాపతివ్రత అయినటువంటి స్త్రీ ఎంత గొప్పదో ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి చెప్పడం జరిగింది. అందులో మనం చాలా చెప్పుకున్నాం. అందులో ఒకటి చెప్తాను, మహాపతివ్రత ఎవరైతే ఉంటారో ఆవిడ స్పర్శ కోసము పంచభూతాలు ఎదురు చూస్తూ ఉంటాయట. భూమి, అగ్ని, ఆకాశం, వాయువు కూడా అవి రక్షిస్తుంటారు. ఇది నిజం. ఎందుకంటే మన నలు దమయంతి చరిత్ర చదువుకున్నాం. ఈ నలదమయంతి చరిత్రలో సాక్షాత్తు ఆ యొక్క నలుడు దమయంతిని అడవిలో వదిలిపోయినప్పుడు ఒక రాక్షసుడు ఆవిడ్ని బలాత్కారం చేయబోతాడు. అప్పుడు ఆవిడ అడుగుతుంది, అగ్నిదేవా, నేను మహాపతివ్రతని, నన్ను రక్షించాల్సిన బాధ్యత నీది అంటే ఆ యొక్క రాక్షసుడు కాలి బూడిదైపోతాడు అక్కడ. అంటే ఆవిడని రక్షిస్తూ ఉంటాడు అగ్నిదేవుడు. మనము కూడా చూసుకున్నాం చాలా చాలా సందర్భాల్లో సీతాదేవి లంకలో ఉన్నప్పుడు రావణుడు వస్తాడు, నువ్వు అప్పుడంటే తీసుకొని వచ్చావు, నాకు అప్పుడు దగ్గరలో రామలక్ష్మణులు ఉన్నారు, వాళ్ళిద్దరు వచ్చి రక్షిస్తారు అనుకున్నాను, అందుకే నువ్వు తీసుకొచ్చావు లంకకి, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలియదు, కాబట్టి ఇదిగో గరిక పెడుతున్నాను, ఈ గడ్డి గరిక పెడుతున్నాను, ఇది దాటి నువ్వు లోపలికి రా చూద్దాం అని ఆమె సంవత్సరం రోజులు అక్కడ రక్షణ పొందింది. ఎందుకంటే ఆ గరిక దాటి లోపలికి పోదామంటే అగ్ని వచ్చేస్తుంది అక్కడ. అంటే ఆవిడ పాతివ్రత్యము అంత గొప్పదిగా ఉంది. అంటే చూడండి, అగ్నిదేవుడు సైతం ఆవిడని అట్లా రక్షిస్తున్నాడు. మనము మళ్ళా 5వ అధ్యాయానికి వచ్చేటప్పటికి 109 శ్లోకాలలో ఈ యొక్క దేవతల విన్నపాన్ని విన్నటువంటి అగస్త్యముని పాపం మనం చెప్పుకున్నాం. పాపం మా లక్ష్మి గారు కూడా బాధపడ్డారు. ఈ అగస్త్యముని కాశీని వదిలి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళలేక, ఎందుకంటే లోక కళ్యాణార్థం వెళ్ళక తప్పదు, కానీ కాశీని వదిలి వెళ్ళడం మహా దౌర్భాగ్యం అనుకుంటున్నాడు. ఆయన చెప్తాడు, దేవతలు సైతం మహాపండితులు సైతం కాశీని వదిలిపోవడం అంటే ఇంతకంటే దౌర్భాగ్యము మరొకటి ఉండదు అని అనుకుంటున్నారని చెప్పాడనమాట. అయితే ఇలా మనం 5వ అధ్యాయంలో చెప్పుకున్నాం. 6వ అధ్యాయానికి వచ్చేటప్పటికి 74 శ్లోకాలలో భూమి ఎందలి గల తీర్థాలు, మానస తీర్థాలు మనకి 6వ అధ్యాయంలో 74 శ్లోకాలలో భూమి ఎందైతే ఎప్పుడైతే ఈ అగస్త్యముని వెళ్ళాడో ఈ వింధ్యాపర్వతము పాపం అణిగిపోయాడు. ఈ అగస్త్యముని కొంచెం ముందుకు వెళ్తున్నాడు. కొల్హాపూరి మహాలక్ష్మి దర్శనాన్ని ఇచ్చింది. ఆయన అమ్మవారి మీద స్తోత్రం చేశాడు అగస్త్యముని. అమ్మవారు దివ్య దర్శనం ఇచ్చారు. అమ్మవారిని అడిగాడు. అమ్మవారు ఎన్నో వరాలు చెప్పింది. లక్ష్మీదేవి సాక్షాత్తు ఆవిడ చెప్పింది, నువ్వు మళ్ళా కాశీ వెళ్తావు, నువ్వు కాశీలో మళ్ళా 20 ద్వాపర యుగంలో నువ్వు వ్యాసమునిగా కాశీకి వెళ్తావు కాబట్టి అని ఆవిడ వరం ఇచ్చింది. అంటే దాని దేవతలు కాబట్టి వాళ్ళకి 27 మళ్ళా అంటే చాలా చిన్న సమయం అనమాట. అలా ముందుకు వెళుతున్నాడు. మనకి శ్రీశైల శిఖర దర్శనం కనబడింది. వారి ధర్మపత్ని లోపాముద్రాదేవి అడుగుతుంది, ఏమండి శ్రీశైల శిఖర దర్శనం వలన పునర్జన్మ లేదు కదా, మరి ఎందుకు మీరు కాశీ వదిలొచ్చాను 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 ఇంత దిగులు పడుతున్నారు అంటే అప్పుడు చెప్తాడు, ఓ ధర్మపత్ని, నువ్వు అడిగింది నిజమే, శ్రీశైల శిఖర దర్శనం వల్ల పునర్జన్మ ఉండదు, కానీ కాశీలో ఉంటే సమస్త ముక్తి దొరుకుతుంది, మోక్షం దొరుకుతుంది, పునర్జన్మ లేదు అక్కడ. ఏమో బండలా పడిపోయి ఉంటే, ఏ చెట్టు మొద్దులాగా పడిపోయి ఉంటే పునర్జన్మ లేదు. కానీ ఇక్కడ సాక్షాత్ ఈశ్వరుడి హృదయం చేరుతాం మనం. కాశీలో ఉన్నామంటే, కాశీలో మనం చనిపోయామంటే సాక్షాత్ ఈశ్వరుడి హృదయంలో మనం వెలుగుతాం. ఇంతకంటే ఏం కావాలి అని చెప్తూ భూమి మీద బ్రహ్మదేవుడు 3.5 కోట్ల తీర్థాలు సృష్టించి ఉన్నాడు. అలాగే మన శరీరంలో కూడా అనేక తీర్థాలు ఉన్నాయి. మనం మౌనం ప్రార్థించాం అనుకోండి, మౌన తీర్థం అయిపోతుంది. అలాగే మనకి తెలుసు, గాంధారి మాత తను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కళ్ళకు గడ్డ కట్టుకుని ఉంటుంది ఆవిడ. ఆ యుద్ధ సమయంలో 100 మంది కొడుకులు చనిపోతూ ఉంటే వ్యాసముని దగ్గరికి వెళుతుంది. నీవే నా బిడ్డల్ని రక్షించావు కదా, ఇప్పుడు నేను 100 మంది బిడ్డలను ఒక్కడినైనా రక్షించుకోలేనా అంటే, అమ్మా నీ దగ్గర ఒక తపశ్శక్తి ఉంది, దాంతో నువ్వు రక్షించుకోవచ్చు. ఏమిటి ఆ తపశ్శక్తి అంటే నువ్వే ప్రయత్నించు అంటే ఆవిడ అంటుంది, ఆ పాతివ్రత్యం కోసము కళ్ళకి గుడ్డలు కట్టుకుంది కదా, అది ఆవిడ తపశ్శక్తి. ఆ తపశ్శక్తితో తన కొడుకుని వజ్రాయుధంగా చేస్తుంది. కానీ ఇది ధర్మానికి చేసి ఉంటే ఆవిడ పేరు చరిత్రలోకి వచ్చేది, కొడుకు పేరు చరిత్రలోకి వచ్చేది. మనం అధర్మం కోసము ఎంత ప్రయత్నించినప్పటికీ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అదే నువ్వు ధర్మం కోసము చీమంత పని చేచావు, మనం కొండంత పని చేయనక్కర్లేదు. ధర్మం కోసం, ధర్మం కోసము మనం చీమంత పని, చేస్తే ఏదో ఒక రోజు ఈశ్వరుడు గుర్తించి ఆ పేరు పెడతాడు మనకి. ఇది అన్నమాట. అధర్మం కోసం మనం కొండంత పెట్టినా సాక్షాత్ మీకు తెలుసు కర్ణుడంతటి వాడు ఎంత బలశాలో అధర్మం పక్కన ఉన్నాడు కాబట్టి చనిపోయిన తర్వాత ఎవరు వీరికి సంబంధించిన వాళ్ళని తిలోదకాలు ఇవ్వడానికి కూడా లేదు. ఇప్పుడు మనం మహాలయ పక్షాలలో ఉన్నాం. మనం ఈ మహాలయ పక్షాలు ఎందుకు వచ్చాయంటే సాక్షాత్ కర్ణుడి వల్లే వచ్చాయి. అంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒక కారణము ఈ 15 రోజుల పక్షము సాక్షాత్ కర్ణుడి వల్ల వచ్చాయని మనకి చెప్పుకోవాలి. ఎందుకంటే కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాడు. అలా వెళ్ళిన కర్ణుడికి బంగారు ప్లేట్లో బంగారం పెడతారు. బంగారు ప్లేట్లో బంగారం పెడతాడు. బంగారు ప్లేట్లో పెడితే బంగారం ఏం తింటాం మనం? ఇప్పుడు మీకు బంగారు బిస్కెట్ ఇచ్చి తినమంటే తింటారా? మనం అన్నమే తినగలం, లేకపోతే నీళ్లు తాగుతాం. ఈ నీళ్లు తాగకపోతే కూడా బంగారం అయిపోతుంది. అప్పుడు ఇదేమిటి అని 10 రోజులు తిండి లేక పస్తుంటాడు ఈ యొక్క కర్ణుడు. అప్పుడు దేవేంద్రుని అడుగుతాడు, ఏమిటయ్యా ఈ పని అంటే, నువ్వు సువర్ణం దానం చేసావు కానీ ఏ రోజు ఆకలిగా ఉన్న వాళ్ళకి అంత అన్నము అంత నీళ్లు దానం చేయలేదు. నువ్వు పుణ్యమైతే ఉంది నీ దగ్గర, బీభత్సమైన పుణ్యం ఉంది, కాబట్టి ఏం చేస్తావు అంటే అప్పుడు దీనికి తరుణోపాయం అంటే, సరే నువ్వు చాలా గొప్పవాడి కాబట్టి నీ యందు నాకు భక్తి ఉంది కాబట్టి నీకు ఒక 15 రోజుల సమయం ఇస్తా. ఈ 15 రోజులు భూలోకానికి వెళ్ళి నీవు ఈ 15 రోజులు నిరంతరముగా అన్నదానము చెయ్యి అని చెప్తే అప్పుడు మళ్ళా కర్ణుడు చేసిపోయిన తర్వాత ఇంద్రుడు దీనికి వరమిస్తాడు. ఈ 15 రోజులను పితృపక్ష దినములుగా ప్రకటిస్తున్నాము. ఎందుకంటే మనకి నెలకి తిథులు 2 సార్లు వస్తాయి, సంవత్సరానికి 24 సార్లు వస్తాయి. కానీ ఈ 15 రోజుల్లో ఈ 15 తిథులు ఉంటాయి. ఈ 15 తిథులు తిరుగుతూ ఉంటాయి. ఈ 15 తిథుల్లో మనం పుట్టేది ఈ 15 తిథుల్లోనే, చచ్చిపోయేది ఈ 15 తిథుల్లోనే. అందుకని ఎవరైనా చనిపోయిన వాళ్ళ మనకి ప్రీతి ఉన్నట్లయితే మనము ఆ యొక్క, నేను 11వ తేదీ వచ్చాను, ఈ 2 రోజులు ప్రతి అక్కడ ప్రతిరోజు చేయిస్తున్నాను పిశాచి కుండ దగ్గర, అందుకే ఈ 2 రోజులు రాలేదు. అంటే మనం అక్కడ అన్న మీకు ఇంకొకటి మన కాశీఖండంలో ఒక అధ్యాయంగా చెప్పబడి ఉంటుంది. మనకి పిశాచ మోచన కుండ ఉంది కదా, మీరు అందరూ వస్తారంటే ఒక రోజు వెళ్దాము, స్నానాలు మనం ఒక రోజు వెళ్దాం, మన సత్సంగం వాళ్ళం వెళ్దాము. అక్కడ మీ చేతి కొద్దీ మీరు ఏదైనా స్వయంగా వండుకొని వచ్చి అక్కడ ఎవరికైనా ఒకరికి తినబెడితే, అంటే ఇప్పుడు ఏమో చెప్తాను వినండి. అంటే మనకి పిశాచ మోచన్ కుండ దగ్గర ఈ 15 రోజులు లేదా అమావాస్య రోజు మీరు అక్కడ ఒక నిరాశ్రయుడికి కానీ ఒక పండు ఇచ్చేవారనుకోండి, వాడు తిన్నాడనుకోండి, క్షమించాలి, కోటి మంది బ్రాహ్మణులకు ఒక సంవత్సరం రోజులు అన్న సంతర్పణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం మీ ఖాతాలోకి ఈశ్వరుడు వేస్తాడు.
మనం చెప్పుకున్న శివధర్మాలు వేరే అని చెప్పుకున్నాం. మన వాహికుడు అస్థిక నిమజ్జనం అప్పుడు చెప్పుకున్నాము. మనం చాలా సందర్భాలలో మనకేమిటి ఆ వాహికుడు అక్కడ ఎన్నో శిక్షలు వేస్తాడు యమధర్మరాజు. వచ్చేస్తారు కైలాసం నుంచి దూతలు, లేదయ్యా ఆయన తీసుకెళ్లి మోక్షం వచ్చింది ఆయనకి, ఎందుకంటే ఆయన యొక్క ఎముక గంగలో పడింది. అంటే ఇదేమిటి అంటే శివధర్మము నీకు తెలియదు. మనకి కుబేరుడి వృత్తాంతం చెప్పుకున్నాము. కుబేరుడి వృత్తాంతంలో కూడా తాను అర్ధరాత్రి యొక్క దీపం పెట్టాడు. దీపం పెడితే దొంగలు చంపేస్తాడు గుణనిధిని. అలా చంపేసిన గుణనిధి రెండవ జన్మలో కళింగ రాజానికి రాజుగా పుడతాడు. అలా పుట్టి మూడవ జన్మలో కుబేరుడిగా బ్రహ్మదేవుని మునిమనుడిగా పుట్టి కాశీలో అన్నపూర్ణమ్మ గుడిలో, విశ్వనాథుడి గుడిలో కుబేర లింగాన్ని ప్రయత్నించాడు. అంటే చూడండి, శివధర్మం ఇలా ఉంటుంది. అంటే ఈశ్వరుడు ఏం చేస్తాడంటే పోనీలే పిల్లలు కదా అని సూక్ష్మమైన మనకి మోక్షం, సూక్ష్మంలో మోక్షం. అంటే మనం ఒక రోజు వెళదాము, ఏదో ఒక రోజు చెప్తాను, వీలైతే అమావాస్య రోజు జనాలు పొందుంటారు, ఏదో ఒక రోజు మీ చేత్తో మనం వెళ్తాము, తీసుకెళ్తానికి నేను అక్కడ వెళ్ళామనుకోండి. అంటే చూడండి, మాకు తెలియక 3 సంవత్సరాల క్రితం మేము వచ్చినప్పుడు నేను నా ధర్మపత్ని అప్పుడు ఇంకా ఎవరు నాకు తెలియదు, అసలు కాశీలో మీలాగా ఉండడానికి వచ్చిన వాళ్ళు అంటే తను ఊరికే వచ్చింది. అక్కడ మేము 15 రోజులు ఇలా అన్నదానం చేశాము. ఆ పుణ్య ఫలమేమో ఈ రోజు కాశీలో ఈ స్థాయిలో నేను ఉన్నాను. అప్పటికి నాకు అది కూడా తెలియదు. నేను మనకి విశ్వనాథ్ కాలేజీలు కట్టించిన ఆయన మా మహాదేవ్ మాండలిం అని ఉంటుంది మన నంది శక్తుల దగ్గర ఒక ఆయన ఉంటారు వెంకట్రామన్ అని, మోడీజీని బాగా కలుస్తారు ఆయన. ఆయన నాకు రోజు పంపిస్తారు ఆయన ఒక శ్లోకము, ఆయన హిందీలో ఇంగ్లీష్ లో అంత ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తారు ఆయన. ఆయన చెప్పారు ఈ అధ్యాయంలో ఇది ఉంది, మీకు చూపిస్తాను రేపు అది ఎక్కడ ఉందో. అది అక్కడ మనం పెట్టినట్లయితే అంత పుణ్యం మనకి. అంటే ఇప్పుడు మహాలయ పక్షాల్లో ఉన్నాం కాబట్టి అందరము మనము మన పితృదేవతలు పోయిన వాళ్ళకి ఉన్న వాళ్ళకి కూడా మనకి శాంతి కలుగుతుంది అలా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఈ యొక్క అగస్త్యముని లోపాముద్రాదేవికి మానవ శరీరంలో కూడా ఎన్నో తీర్థాలు ఉన్నాయని చెప్పాడు. దానికి ఉదాహరణగా ఒక శివశర్మ వృత్తాంతాన్ని మొదలు పెట్టాడు. ఇదంతా మీకు తెలుసు. ఒక శివశర్మ బ్రాహ్మణోత్తమ అవుతుంటే ఆయన చనిపోయిన తర్వాత సప్త మోక్షపురాలలో ఆయన కాశీ తప్ప హరిద్వారంలో చనిపోయాడు. కానీ ఆయన మాత్రం ఏం చేస్తున్నారు, ఎన్ని లోకాలకు తీసుకెళ్లారు ఆయన దివ్య లోహాన్ని. పిశాచ లోకం, గుహ్యలోకం, గంధర్వలోకం, యమలోకం, అప్సరస లోకం, ఇవన్నీ పరలోక యాత్ర. మనకి వేరే ఒక మతస్థులు ఉంటారు, వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ దాని మీద రాస్తారు పరలోక యాత్ర అని. క్రిస్టియన్స్ పరలోక యాత్ర అని రాస్తారు. అంటే పరలోక యాత్ర అంటే ఏంటంటే చనిపోయిన తర్వాత జరిగే యాత్ర. మనం అనుకుంటాము శ్మశానం దాకే కదా యాత్ర అని.
అర్థమైనా? శ్మశానం దాకా ఈ శరీరం పోతుంది. ఆ తర్వాత ఆ జీవుడు ఎక్కడ పోతాడో ఎవరికి తెలియదు. అది వాడు చేసుకున్న పుణ్యమును బట్టి ఉంటుంది. అంటే ఈ శివశర్మ చేసుకున్న పుణ్యాన్ని బట్టి వైకుంఠం నుంచి విష్ణుదూతలు పుణ్యశీలులు సుశీలులు వచ్చి పిశాచలోకం, గుహ్యలోకం, గంధర్వలోకం, యమలోకం, అప్సరసలోకం, సూర్యలోకం, ఇంద్రలోకం, వరుణలోకం, అగ్నిలోకం, నైరుతిలోకం, అలాగే వాయులోకం, కుబేరలోకం, ఈశాన్యలోకం, చంద్రలోకం తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఈరోజు మనం చంద్రలోకం గురించి చెప్పుకుందాం. చాలా గొప్పది. కాశీఖండము 14వ అధ్యాయంలో 77 శ్లోకాల్లో చంద్రలోక వృత్తాంతం అంటే ఆ శివశర్మని ఇప్పుడు మనకి చంద్రలోకానికి తీసుకుని వచ్చారు. ఈ తీసుకుని వచ్చా ఇక్కడ చెప్తారు, కాశీకి చంద్రునికి చంద్రలోకానికి గల విశేషాలు చెప్తాము విను అంటున్నారు ఈ యొక్క శివశర్మకి. పూర్వము బ్రహ్మ మానస పుత్రుడైనటువంటి అత్రి మహర్షి మనకున్నారు కదా మహర్షులు, వాళ్ళలో ఒక అత్రి మహర్షి బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రుడు. అంటే బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు, ఆయన ద్వారా ఎంతో మంది వచ్చారు, వాళ్ళ ద్వారా ఇంకా ఎంతో మంది వచ్చారు. ఇప్పుడు చూడండి, నా ద్వారా ఒక ఇద్దరు పుత్రులు ఇక్కడ వచ్చినట్టు. అలా పూర్వ బ్రహ్మ మహర్షి యొక్క పుత్రుడైనటువంటి అత్రి మహర్షి 3000 దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడట ఆయన. ఒకటి కాదు, రెండు కాదు, 3000 దివ్య అంటే మన సంవత్సరాలు కాదు, బ్రహ్మకి సమానమైనటువంటి అంటే కొన్ని వేల కోట్ల సంవత్సరాలు మనం లెక్క వేసుకుంటే అలా చేస్తే దాని ఫలితముగా అత్రి మహర్షి యొక్క తేజస్సు ఊర్ధ్వముఖమై సోమతత్వమును పొందింది. అంటే ఈ అత్రి మహర్షి యొక్క తపశ్శక్తి తన యొక్క కళ్ళ ద్వారా మనం కూడా చూడండి, బాగా మనం నిద్ర పట్టామనుకోండి, కళ్ళు తెరవగానే చాలా తేజస్సుగా కనబడతాయి మనకి, వస్తువులు కూడా చాలా కాంతిగా కనబడతాయి. అంటే కళ్ళు మనం ఎక్కువ మూసుకొని మూసుకొని ఉన్నామనుకోండి, మనం తెరవగానే, అందుకే చెప్తారు అందాక ఎందుకు, మనం రోజు రాత్రి నిద్రపోయి ఉదయం లేగానే ఏం చేయాలి? రెండు మన అరచేతులు చూసుకోవాలి. ఎందుకంటే మీరు రెండు అరచేతులు చూసుకుని కరాగ్రే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే గౌరి అని అంటే లక్ష్మీ సరస్వతి ఇక్కడ ఉంటారు. ఇది ఒక అర్థము. ఇంకొకటి, మన చేతిని మనం చూసుకున్నట్లయితే మన చేతులు అంటే మనకి ఎన్నో, ఒకదానికి ఒక ఉదాహరణ ఉండదు, ఎన్నో ఉంటాయి. మనకి చెప్తారు కదా అరచేతులు వైకుంఠము అని. అంటే మన చేతి రేఖను మనం రోజు అలా చూసుకున్నట్లయితే మనకి మంచి మార్గము కనపడి వైకుంఠంలో విష్ణుమూర్తిలాగా సుఖాన్ని అనుభవిస్తాం.
మన చేతి, ఎందుకంటే ఇంకొక రహస్యం ఏంటంటే, మీరు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు కదా, మీ లోపల అన్ని శక్తులన్నీ కళ్ళలో నిండీకృతమవుతాయి. ఎప్పుడైతే మీరు కళ్ళు చూస్తారో, ఇవి చూస్తారో, ఇవి చూసిన వెంటనే మీలో ఏదన్నా చెడు ఉన్నట్లయితే, అంటే మన జాతక దృష్ట్యా కానీ మన యొక్క గీతల దృష్ట్యా కానీ చెడు ఉన్నట్లు కూడా అవన్నీ మారిపోయి శుభము జరుగుతుంది. అందుకు కంపల్సరిగా మనం నిద్ర లేయగానే రెండు చేతులను చక్కగా చూసుకోవాలి. ఇంకా వీటిలో చాలా రహస్యాలు నేను మళ్ళా చెప్తాను. అయితే ఈ యొక్క అత్రి మహర్షి యొక్క తేజస్సు ఈ కళ్ళలో నుంచి సోమరసాన్ని పొంది బయటికి ఉద్భవించింది. అంటే ఆనందమైనటువంటి స్థితి పొందేసింది. అత్రి మహర్షి యొక్క 3000 దివ్య సంవత్సరాల తపశక్తి ఆ యొక్క నేత్రాల నుండి అన్ని దిక్కుల వైపుకు ప్రవహించింది. అప్పుడు బ్రహ్మదేవుడు దశ దిశ దిక్పాలకు దేవతలకు ఆజ్ఞనిచ్చాడు. అంటే మనం చెప్పుకున్నాము, 4 దిక్కులు 4 మూలలు పైన కింద, ఈ 10 దిక్పాలక దేవతలకు ఆ సోమరసాన్ని మీరు స్వీకరించండి అని చెప్తే వీళ్ళు కూడా స్వీకరించారు. కానీ దాన్ని భరించలేకపోయారు. ఒకవేళ మనం ఒకసారి ఎక్కువ ఆనందంలో ఉన్నాం అనుకోండి, నేను ఎక్కువ ఆనందంలో పోయి మా ఆవిడకి చెప్పి ఆనందం అంటే తను భరించక ఒక్కొక్కసారి స్వీకరించవచ్చు, నీ ఎక్కువ అతి ఆనందం అయింది అంటుంది. అంటే ఇలా అయిపోయింది అనమాట. వాళ్ళు భరించలేకపోయారు. అలా భరించలేకపోయాక వాళ్ళు మొత్తం భూమి మీద వదిలేశారు దాన్ని, ఆ తేజస్సుని, అంటే ఆ శక్తి కళాలని. అలా ఉంటే బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞచే వాళ్ళు స్వీకరించారు, కానీ భరించలేకపోయారు. భూమి పైన పడినటువంటి ఆ అత్రి మహర్షి యొక్క తేజస్సును విచ్ఛిన్నం చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు ఆ శక్తి అంత భయంకరంగా ఉంది, దాన్ని విచ్ఛిన్నం చేయడానికి బ్రహ్మదేవుడు స్వయముగా రథము వేసుకుని 21 సార్లు ఆ సోమరసం మీద ప్రయాణం చేశాడట. ఎన్నిసార్లు? 21 సార్లు చేస్తే అది భూమిలో నిమిళీకృతమైపోయింది. దాని ఫలితంగా ఏం జరిగిందో చూద్దాం. ఆ విధంగా బ్రహ్మదేవుడి చేత ఆ సోమతత్వము విచ్ఛిన్నము కాబడింది. తత్ఫలితముగా అనేక ఔషధ మొక్కలు ఉత్పన్నమయ్యాయి, అనేక ఔషధ బీజములు ఉత్పన్నమయ్యాయి, అనేక ఆయుర్వేద వనములు, ఎందుకంటే అది మంచి తత్వమే కదా, అనేక ఆయుర్వేద వనములు, అలాగే జలాలకు తీర్థపు శక్తి వచ్చిందట. అలాగే బ్రాహ్మణులకు అధిపతిగా చంద్రుడు ఉద్భవించాడట. ఇప్పుడు చంద్రుడు ఇక్కడ ఉద్భవించాడు ఈ సోమరసంలో. అందుకే చంద్రుడిని చూసి ఎవరు ఎప్పుడన్నా ఎండాకాలం సూర్యుని చూస్తే అబ్బాయి ఎప్పుడు పోతాడో విసుగుంది అనుకుంటారు, కానీ చంద్రుడిని ఎవరు తిట్టిన వాళ్ళు ఎవరు ఉండరు.
అబ్బాయి ఎండలు భరించలేకున్నామని సూర్యుని తిట్టిన వాళ్ళనే ఉంటారేమో, కానీ మనమే తిట్టుకున్నాం మన ఈ మధ్య, ఎట్లున్నాం అబ్బాయి ఎండలు వెళ్ళాకున్నామని. అర్థమైందా? కానీ చంద్రుడు ఎవ్వరు తిట్టు. ఇంకా పౌర్ణమి రోజు ఎక్కడన్నా గోదావరి ఘాట్లో కూర్చున్నారు అనుకోండి, పౌర్ణమి అయితే ఇక్కడ కూర్చున్నాం కూర్చున్నాం కూర్చుంటారు చాలా మంది అక్కడ. అంటే బ్రహ్మదేవుని ఆనతో చంద్రుడు పరమ పావనమైనటువంటి వారణాసి క్షేత్రానికి వచ్చాడు. అంటే మిగతా ఔషధ మొక్కల వల్లే ఈ చంద్రుడు జన్మించాడు. ఈ చంద్రుడు నేను ఏం చేయాలి, నా యొక్క పని ఏమిటి అనుకున్నప్పుడు బ్రహ్మదేవుడు నీకు నాకు పని ఇచ్చేవాడు అక్కడ ఉన్నాడు, ఒక ఆయన కాశీలో ఉన్నాడు, కాబట్టి వారణాసి క్షేత్రానికి వెళ్ళమని చెప్పాడు. మణికర్ణిక క్షేత్రానికి వచ్చిన చంద్రుడు మణికర్ణిక తీర్థము వద్ద స్నానం చేసి ఒక లింగమును ప్రతిష్ఠించాడు, ఒక కూపాన్ని పెట్టాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ ఆనందవనముకి వచ్చిన చంద్రుడు ఒక లింగముతో పాటు ఒక కూపమును స్థాపించాడు, ఘోర తపస్సు చేశాడు. చంద్రుని యొక్క కఠోర తపస్సుకు ఈశ్వరుడు ప్రసన్నమయ్యాడు. అంటే ఈయన కూడా తపస్సు చేస్తున్నాడు కదా, బ్రహ్మదేవుని ముని మనవడైతే. కాబట్టి ఈశ్వర దర్శనమైంది. ఈశ్వరుణ్ణి ఈ యొక్క చంద్రదేవుడు స్తుతిస్తున్నాడు. దీన్ని నేను మీకు చెప్తున్నాను. సమస్త ధన్వంతరి బీజములకు అధిపతిగా చేసేవాడివి అని వరం ఇచ్చాడు యొక్క ఈశ్వరుడు. అంటే చూడండి, ఇప్పుడు మనకి ఆయుర్వేదం ఇప్పుడు ఒక 20 సంవత్సరాల నుంచి మనకి హాస్పిటల్స్ ఎక్కువైనాయి. ఇంతకు ముందు ఒక 30-40 సంవత్సరాల కిందకి వెళ్తే ఎక్కడ హాస్పిటల్లో ఎవరో ఊరికి ఒక వైద్యం ఉండేవాడు. ఆయన ఏదో ఆ మొక్క ఈ మొక్క ఆ పసర ఈ పసర వేస్తే ఠిక్ అని సరిపోయేది. బీపీలో షుగర్లో క్షమించాలి, మా తాతగారు ఉండేవాళ్ళు, ఆయన 84 సంవత్సరాలు ఉంటే ఒక్క పన్ను కూడా పోలేదు. ఆయన 2 కేజీలు దోశలు పోస్తే అప్చుకప్చుకొని తినేసేవాడు. మా అమ్మ చెప్తున్నది, ఉదయం 7 కేజీలు వండితే వాడి సజ్జనంలో అయిపోయేదట. మనం నలుగురే మనుషులు. మళ్ళీ మధ్యాహ్నం 7 కేజీలు వండితే అయిపోయేది, మళ్ళీ సాయంత్రం వండేస్తే 6 గంటలకల్లా అయిపోయేదట. అంటే రోజుకు 21 కేజీ వండేస్తే మన నలుగురే నలుగురు మనుషులు, అంత ఆరోగ్యంగా అంత స్ట్రాంగ్ గా ఉన్నారు. అంటే ఇప్పుడు మనము 7 కేజీలు కాదు కదా, 7 గ్రాములు కూడా తిన్నాం సరిగా. సమస్త ఔషధాలకు శక్తిగా ఈ చంద్రుణ్ణి వర్ణించాడు. మరియు సమస్త పవిత్ర జలాలకు, తీర్థాలకు, మంత్రజలాలకు అధిపతిగా ఇచ్చాడు. అంటే మీరు చూడండి, ఇప్పుడు మనం గుడికి వెళ్తాం అనుకోండి, గుడికి వెళ్ళినప్పుడు మామూలుగా మనం కూడా ఇంట్లో ఒక తులసిని బాగా నలుపుకొని మనం నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లు మీరు తాగారనుకోండి, ఇప్పుడు చలికాలం తాగితే గొంతులో నష్టపోతుంది. కానీ ఇదే తులసి గుడి దగ్గర తీసుకొని ఆ యొక్క తులసి నీళ్ళ గుడికి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి మనము దాన్ని స్వీకరించామనుకోండి, ఒక చుక్క మనం ఇలా పట్టుకుని తాగగానే మీరు గమనించారో లేదో ఒక 2-3 నిమిషాలు ఏదో ఒక మనశ్శాంతి, ఒక ప్రశాంతత మన యొక్క ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఏదో పుచ్చుకున్నాం ఒక తీర్థం అంటే చూడండి, అది ఎందుకు అలా ఆ శక్తి వచ్చింది అంటే చంద్రుని అనుగ్రహం వల్ల అలా వచ్చింది. అలాగే బ్రాహ్మణులకు, ఉత్తమ మానవులకు అధిపతి అయ్యాడంట. ఎందుకంటే ఎప్పుడు సర్వే జనా సుఖినో భవంతు అని మంత్రోచ్చరణ చేయాలి కాబట్టి వాళ్ళు అలాగే ఎవరు ఉత్తమ వాళ్ళు ఉంటారో వాళ్ళకి చంద్రుడు నిర్మించిన కాశీలో 2 కూపాలను నిర్మించాడు ఆయన. మనం వెళదాం, తర్వాత ఇంకా తీసుకెళ్తాం. ఈ 2 కూపాలు ఎక్కడ ఉన్నాయంటే మీరు అందరూ వెళ్ళారు, చంద్రకూపం తెలుసు కదా మీ అందరికీ. చంద్రకూపంలో ఉన్నది చంద్రకూపం. అయితే ఈ చంద్రకూపంలో మనం వెళ్ళి మనం చూసినట్లయితే మన ముఖము ఛాయ కనబడలేదు అనుకోండి, క్షమించాలి, ఒక 6 నెలల్లో ఏదన్నా విపత్తు ఉందని అర్థం. కానీ మనకి మీరు ఆదికేశవ ఘాట్కి వెళ్ళారనుకోండి, ఆదికేశవ ఘాట్ దగ్గర మనము మీరు అక్కడ రాజపుత్ర గణపతి అని ఉంటాడు. 56 గణపతిలో ఒక గణపతి. ఆ గణపతికి ముందు అక్కడ అమృత కూపం అని ఉంటుంది, అమృత పాదోదక కూపం అని. అంటే ఆ అమృత పాదోదక కూపం అంటే మీరు అందులోకి వెళ్ళి నీళ్లు బాగా తాగారనుకోండి, మీరు అమృతాన్ని తాగినట్లు. అంటే మీరు చంద్రలోకానికి వెళ్ళి అమృతాన్ని తాగిన ఫలితం వస్తుందని కాశీఖండంలో ఉంది. అంటే కాశీఖండంలో ఈశ్వరుడు కొన్ని వేల కోట్ల రహస్యాలు చెప్పాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుంది. ఇప్పుడు ఎన్నో ఉంటాయి, ఎవరన్నా ఒకరు మన